Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు దాటిన తర్వాత తమ సంభోగ శక్తి ఒకేసారిగా తగ్గిపోయింది అని, పూర్తి స్థాయిలో మళ్ళీ అంటే ఇదివరకు ఉన్న దానికన్నా కొంత తగ్గినా కూడా పూర్తి స్థాయిలో కూడా కోలుకోలేకపోతున్నామని, మళ్ళీ తిరిగి యథావిధిగా సంభోగ శక్తిని పెంచుకోవడానికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. కామెంట్స్ ద్వారా కానివ్వండి, వాట్సాప్లో కూడా పెడుతూ ఉంటారు. చాలా మంది కూడా ఎన్నో రకాలైనటువంటి చిట్కాలని సజెషన్స్ కూడా చేశాను. అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఒక అద్భుతమైన చిట్కా చెప్తున్నాను. అయితే క్రమక్రమంగా సంభోగ శక్తి తగ్గినప్పుడు మంచి ఫుడ్, రెస్ట్ తీసుకోవడం, మా చిన్న చిన్న యోగా వ్యాయామాలు చేయడం వల్ల మనం సెట్ అవ్వచ్చు. కొంతమందిలో ఏమవుతుందంటే ఏదైనా చిన్న యాక్సిడెంట్ అవ్వడం వలన, లేదంటే చిన్న వ్యాధి వలన, జ్వరం వలన, లేదా ఇంకా మరే ఇతర చిన్న చిన్న ఆపరేషన్స్ జరిగినప్పుడు కొంతమందిలో సంభోగ శక్తి అనేది ఒకేసారి స్పాంటేనియస్గా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. సో అది సర్వసాధారణం, ఎందుకంటే వీక్ అయిపోతుంది కాబట్టి తగ్గుతుంది. దాన్ని త్వరగా డెవలప్ చేసుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటి సందర్భాలలో ఎప్పుడైతే మీకు ఒకేసారి ఇలాంటి వాటికి సిక్ అయిపోయి మీ సంభోగ శక్తి తగ్గిపోయింది అని కనుక మీరు ఫీల్ అవుతున్నట్లయితే, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని మీరు క్రమం తప్పకుండా నెల రోజుల పాటు కనుక ఫాలో అయినట్టయితే తప్పకుండా ఈ సమస్య అనేది తగ్గిపోతుంది. మళ్ళీ మీ సంభోగ శక్తి అనేది తిరిగి మీకు చేరడం అనేది జరుగుతుంది. సో దీనికి చేయవలసింది ఏంటి అంటే, దీనికి కావాల్సిందల్లా నీరు గొబ్బి. నీరు గొబ్బి నీరు గొబ్బి అంటే దాదాపుగా మీరు వినే ఉంటారు. ఒకవేళ వినని వాళ్ళు, చూడని వాళ్ళు గూగుల్లో కనుక నీరు గొబ్బి అని కొడితే కనుక వచ్చేస్తుంది. నీరు గొబ్బి గింజల చూర్ణం కావాలి. ఇది మనకు ఆన్లైన్ లో కూడా అందుబాటులో ఉంది. అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి. నీరు గొబ్బి గింజల చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకుని రండి. దీంతో పాటుగా దూలగొండి గింజలు, ఓకేనా, దూలగొండి గింజలు అని కూడా మనకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ దూలగొండి గింజల చూర్ణాన్ని కూడా తీసుకుంటారండి, ఓకేనా. ఈ రెండింటిని, దూలగొండి గింజల చూర్ణం, అదేవిధంగా నీరుగొబ్బి గింజల చూర్ణం, రెండింటిని వంద వంద గ్రాముల చొప్పున తీసుకొని వచ్చి బాగా మిక్స్ చేసి దానిలో ఒక వంద గ్రాములంత కండ చక్కెర కూడా కలపండి. కలిపిన తర్వాత మీకు పాలు తెచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేయాలంటే పితికిన వెంటనే, పాలు పితికిన వెంటనే వచ్చేటువంటి స్వచ్ఛమైన పాలు గోరువెచ్చగా మంచి విటమిన్స్, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. వీలుంటే ఆవు పాలు తీసుకోండి. పితికిన వెంటనే తీసుకున్నటువంటి పాలలో, ఓకేనా, ఒక చిన్న హాఫ్ గ్లాస్ కానీ గ్లాస్ కానీ అవే పాలలో ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో ఈ చూర్ణాన్ని వేసుకొని అప్పుడే తాగేసేయాలి. సార్ మాకు అందరికీ ఆవులు అందుబాటులో ఉండవు, ఏదైనా అందుబాటులో ఉండవు మాకు ఇలా సార్ అని అంటారు. అలాంటి సందర్భాల్లో మీరు అంటే నేను ఏమంటానంటే ఇది మొదటి ప్రాధాన్యత. ఇలా చేయడం వల్ల అంటే అందుబాటులో ఉన్న వాళ్ళు వెంటనే పితికిన పాలు వెంటనే తీసుకోవడం వల్ల ఈ సమస్య ఉండదు. ఒకవేళ మాకు అలాంటివి దొరకవు సార్ అనుకున్న వాళ్ళు ఫుల్ క్రీమ్ మిల్క్ లో అయినా తీసుకోవచ్చు, లేదా మీకు బయట తెచ్చే వాళ్ళైతే కనుక మీరు అప్పుడే తీసుకొచ్చిన పాలలో ఒక అర గ్లాస్ నుంచి గ్లాస్ పాలు, పచ్చి పాలు, వేడి చేయకుండా ఆవు పాలు, అవి కూడా ఆవు పాలనే వాడుకోవాలి. గేదె పాలు అయితే కనుక ఖచ్చితంగా వేడి చేసి చల్లార్చాలి. ఓకేనా? ఆవు పాలు అయితే చాలా వేడి చేసి చల్లాల్సిన అవసరం లేదు. గేదె పాలు అయితే కనుక ఖచ్చితంగా వేడి చేసి చల్లార్చిన పాలు ఒక అర చెంచా వేసుకోవాలి. ఇది ప్రయారిటీ, అంటే అది దొరికితే అది, లేకపోతే ఇది, లేకపోతే ఇది. ఓకేనా? ఒకవేళ దొరికితే మేక పాలలో కూడా కూడా తీసుకోవచ్చు, ఇంకా చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా దీన్ని మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా పరికడుపున, పరికడుపున అంటే ఎంటీ స్టమక్ తో కనుక తీసుకొని, తీసుకున్న తర్వాత అర్ధగంట దాకా ఏమి తీసుకోవద్దు, టీలు టిఫిన్లు కూడా తినొద్దు. ఓకేనా? అర్ధగంట తర్వాతనే ఏదైనా చేసుకొని తర్వాత మద్యం మానివేయాల్సి ఉంటుంది, స్మోకింగ్ మానివేయాల్సి ఉంటుంది, చింతపులుపు పూర్తిగా మానివేయాలి. తర్వాత ఇంకా నాన్ వెజ్ ఇవన్నీ మీరు తినొచ్చు అప్పుడప్పుడు అకేషనల్గా, నో ప్రాబ్లం. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తున్నట్లయితే ఈ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఏదైతే కోల్పోయిన పటుత్వం తిరిగి మళ్ళీ రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇలాంటి ఏవి చేయలేము, సమస్య చాలా తీవ్రంగా ఉంది, లేదా అంత ముందు కూడా అనేక రకాల సమస్యలతో ఎదుర్కొన్నాము, ఇప్పుడు సమస్య తీవ్రంగా ఉంది అని అనుకున్న వాళ్ళు నేరుగా మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్నీ కూడా మా వద్ద అందుబాటులో ఉంటాయి. ఎంతో మంది కూడా ఇలాంటి సమస్యలతోటి బయటపడి చాలా చక్కటి హ్యాపీ లైఫ్ ని కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కి నేరుగా కూడా మమ్మల్ని సంప్రదించి మీ సమస్యలకు మంచి సలహా పరిష్కారాన్ని పొందడమే కాకుండా, ఒకవేళ చాలా మంది రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే మీ వద్దకే కూడా కొరియర్ ద్వారా కూడా పంపించే అవకాశాన్ని కూడా నాటు వైద్యం కల్పిస్తుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎలాంటి సమస్యలతో ఉన్నా మీకు ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని కలవాలి, ఏం సంప్రదించాలి అని తెలియని సతమతం అవుతున్న సమయంలో వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ని మేము అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే త్వరగా క్యూర్ చేసుకోవడం వల్ల త్వరగా ఈ సమస్య నుంచి బయటపడి ఒక కొత్త హ్యాపీ లైఫ్ ని మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతున్న మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.